రాజకీయాలు ఎన్నో చూసాం, కానీ ఇలాగా కుటుంబాన్నే రోడ్డుకి ఈడ్చుకునే రాజకీయాలు మనం ఇప్పుడు ఏపీలోనే చూస్తున్నాం. ఇక తాజాగా ఇప్పటి వరకు వివేక హత్య కేసుపై స్పందించలేదు అనుకుంటున్న నేపథ్యంలో నిన్న ఆయన పులివెందులలో కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. అవినాష్ అమాయకుడని, అలాగే వివేకాకు రెండో పెళ్ళయిందని, కొడుకు ఉన్నారని కూడా ఆయన డిక్లేర్ చేసేశారు. అలాగే షర్మిల గురించి కూడా ఆయన కొన్ని కమెంట్స్ అయితే చేశారు. సో ఈ వ్యాఖ్యలన్నీ కూడా ఆయన పులివెందులలో అలాగే కడపలో గెలుపు కోసమే ఇలా మాట్లాడినట్టు, ప్రెస్టేషన్ గురయ్యే ఇలా మాట్లాడినట్టు కూడా క్లియర్గా అర్థమవుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో మరి ఆయన గెలిచే అవకాశం ఉంటుందంటారా పులివెందులలో అలాగే కడపలో?
ఇప్పుడు పులివెందుల పరిస్థితి కానీ, కడప పార్లమెంట్ పరిస్థితి కానీ లేటెస్ట్గా చూస్తే చాలా డౌన్ ట్రెండ్లో కనపడుతున్నది వైసీపీ. కడప పార్లమెంటులో అయితే థర్డ్ ప్లేస్ కోసం ఫైట్ చేస్తున్నట్టుగా కనపడుతూ ఉన్నది. అంటే అక్కడ ఎందుకు అంత తీవ్ర వ్యతిరేకత కనిపించింది? ఇప్పటికే రెండుసార్లు గెలిచిన అవినాష్ రెడ్డి ఒకవైపు, కొత్తగా ఎన్నికల్లో పోటీ చేస్తున్న షర్మిల ఇంకొక వైపు. షర్మిల పోటీ చేయటం ఇదే మొదటిసారి. మరి రెండుసార్లు పోటీ చేసి గెలిచిన అవినాష్ రెడ్డి ఇంత టఫ్ సిచ్యుయేషన్ని ఎందుకు ఎదుర్కొంటున్నాడు అనేది ఇక్కడ ప్రధానమైన ప్రశ్న. పులివెందుల విషయాన్ని మళ్ళీ వస్తా. ఇక్కడ ఏమైంది అంటే చాలా వ్యూహాత్మకంగా రెండు పార్టీలు కూడా, అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీని నేను కావాలనే ఇక్కడ ఈ సందర్భంగా ప్రస్తావించట్లేదు. ఎందుకు ప్రస్తావించట్లేదు అంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ తరఫున అన్నా చెల్లెళ్ళు పోటీ పడుతున్నారు. అంటే తమ్ముడు అక్క పోటీ పడుతూ ఉన్నారు. అవినాష్ రెడ్డి అయితే తమ్ముడు అవుతాడు, అక్క తమ్ముడు పోటీ పడుతున్నారు. కాబట్టి వీళ్ళిద్దరి గురించి మాట్లాడుకుందాం. తెలుగుదేశం పరిస్థితి ఏంటి అనేది మళ్ళీ మనం మాట్లాడుకోవచ్చు. ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే మొత్తం వ్యక్తిగత జీవితాలని ఒకళ్ళనొకళ్ళు బయట పెట్టుకుంటున్నారు. అంటే అక్కడ అక్క లేదు, తమ్ముడు లేదు, అన్న లేదు, చెల్లెలు లేదు, అందరూ ఎవరికి వాళ్ళు తమ స్వార్థమైన రాజకీయ ప్రయోజనాల కోసం వ్యక్తిగత జీవితాల్ని బయటపెట్టే స్థాయికి వచ్చేసారు. దీనికి అంతటికీ మూల కారణం ఎవరు అనేది ప్రధానమైన సమస్య. దీని అంతటికీ మూల కారణం ఏంటి? ఈ మొత్తం టోటల్ ఈ అన్ని ఎపిసోడ్లలో ఒక్కొక్క వ్యక్తి ఈ విధంగా ప్రవర్తించటానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ప్రధాన కారణం ఎందుకు? ప్రధాన కారణం ఎందుకు అంటే ఆయన పార్టీ పెట్టిన తర్వాత ఆ పార్టీలో చెల్లెల్ని తల్లిని వాడుకున్నాడు. చెల్లెలు పాదయాత్ర చేసింది ఆయన జైల్లో ఉన్నప్పుడు, అక్రమాస్తుల కేసు సంబంధించి జగన్మోహన్ రెడ్డి జైల్లో పడ్డ తర్వాత షర్మిల పాదయాత్ర చేసింది, వాళ్ళ అమ్మ ప్రచారం చేసింది బైబిల్ పట్టుకొని. ఇవన్నీ చేసిన తర్వాత అమ్మని గౌరవించుకొని అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ అధ్యక్షురాలుగా కంటిన్యూ చేసి ఇదే షర్మిలకి తన రాజకీయంలో భాగస్వామ్యం ఇచ్చినట్టయితే ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డికి ఈ దుర్గతి పట్టుండేది కాదు. జగన్మోహన్ రెడ్డి ఏం ఆలోచించాడంటే, ఒకసారి ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత, మనం ముఖ్యమంత్రి అయిపోయాం, 151 స్థానాలు వచ్చేసినాయి, ఇంకా మనల్ని కొట్టే నాథుడు ఈ ఆంధ్రప్రదేశ్లో లేడు. మనం మళ్ళీ ఎన్నికలు అంటే 2019లో కదా 151 వచ్చింది, 2024 వచ్చేసరికి ఒక 10 అటు ఇటుగా మళ్ళీ మనమే అధికారంలోకి వచ్చేస్తాం. ఇట్లా చూసుకుంటూ పోతే 90 సీట్లకు పడిపోవడానికి 3 టర్మ్స్ పడుతుంది అని అనుకున్నాడు. ముందు 151 వచ్చినాయి, తర్వాత 2024లో 130 తోటి మళ్ళీ గెలుస్తాను, ఆ తర్వాత 2029లో వస్తాయి కదా, అప్పుడు వచ్చినప్పుడు 100 సీట్లతోటి మళ్ళీ అధికారంలోకి వస్తాను, సీట్లు తగ్గినా కానీ నేనే అధికారంలోకి వస్తానని క్యాల్కులేట్ చేసుకొని 3 టర్మ్లు అయితే గ్యారంటీ నేను అని లెక్కేసుకున్నాడు. అని లెక్కేసుకొని ఏం చేశాడంటే తల్లిని ఎళ్ళగొట్టాడు, చెల్లిని ఎళ్ళగొట్టాడు, బాబాయ్ మర్డరు, మనం చంపితే మాత్రం ఎవడు అడుగుతాడా అని చెప్పి బాబాయ్ మర్డర్ పట్టించుకోవటం మానేశాడు. మొత్తం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ముంచి అవతల పడేశాడు. మొత్తం అంతా తనకు కావాల్సిన వాళ్ళకి, మరీ ముఖ్యంగా రెడ్లకే మొత్తం అందరికి, రెడ్లంటే అందరు రెడ్లకు కాదు సుమా, ఆయనకు కావాల్సిన వాళ్ళు, ఆయన మతానికి చెందిన వాళ్ళు, ఆయన చుట్టూ తిరిగే కొంతమంది రెడ్లు, వాళ్ళకి మొత్తం దోచిపెట్టేశాడు. ఏం కాదు, మనం క్యాలిక్యులేషన్ ప్రకారం 3 టర్ములు వరుసగా వచ్చేస్తాం అన్న ఉద్దేశంలో. ఇప్పుడు ఏమైంది, ఒక్కొక్కటి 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 ఎదురు తిరగటం మొదలుపెట్టింది. ఫైనల్గా ఈయనకి చెక్మేట్ పెట్టింది ఎవరు అంటే షర్మిల. షర్మిల ఫైనల్ చెక్మేట్ పెట్టేసింది. నువ్వు బాబాయిని చంపిన హంతకుడికి టికెట్ ఇస్తావా నువ్వు, నీ ఉద్దేశం ఏంటి అని మొదలుపెట్టింది.
స్టోరీ ఎక్కడ మొదలైంది? ఆస్తుల దగ్గర మొదలైంది. ఆస్తిలో వాటా దగ్గర మొదలైన స్టోరీ మర్డర్ కేసు వరకు వచ్చింది. ఇంకా ఇంకా ఇంకొక 10-15 రోజులు ఉంది కదా, ఇంకా ఎన్ని అగ్లీ టర్న్లు తీసుకుంటుందో చూడు. నేను ఈరోజు చెప్తున్నా, ఎందుకు అంటే అసలు అరివీర భయంకరంగా పోరాడుతున్నారు. ఇప్పుడు మొత్తం కడప జిల్లా మొత్తం ఉమ్మడి కడప జిల్లా చెప్తున్నా నేను. ఉమ్మడి కడప జిల్లాలో మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకమైన పవనాలు వీస్తున్నాయి. దానికి అగ్గికి ఆజ్యం తోడైనట్టు షర్మిల కామెంట్లు బాగా దాన్ని ప్రజ్వరిల్లో చేస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి కూడా టఫ్లోకి వచ్చేసాడు. ఒకవైపు ఏమో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బీటెక్ రవి అంటారు ఆయన్ని. ఆ ఊరు మొత్తంలో బీటెక్ ఫస్ట్ చదివిన ఆయన ఆయనే, అందుకని ఆయన బీటెక్ రవి అంటారు. మామూలుగా రవీంద్రనాథ్ రెడ్డి ఆయన పేరు, అందుకని బీటెక్ రవి. ఈ బీటెక్ రవి అక్కడ హఠం వేసుకొని కూర్చొని ఉన్నాడు. అతనికి విపరీతమైన సింపతి, సానుభూతి విపరీతంగా ఉంది. ప్రాణాలకి తెగించి రోజు తిరుగుతూనే ఉన్నాడు కాన్స్టిట్యున్సీ మొత్తం. ఈ బీటెక్ రవి దెబ్బకే తట్టుకోలేకపోతూ ఉంటే కడప పార్లమెంటులో షర్మిల వచ్చి కూర్చొని మొత్తం రకరకాల ఇవి బయటికి తీసుకొస్తున్నది. దీంతో జగన్మోహన్ రెడ్డికి ఊపిరి ఆడని పరిస్థితి ఏర్పడ్డది. ఈ పరిస్థితుల్లో ఈ షర్మిల చేస్తున్న కామెంట్లు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి అసలు విపరీతమైన అంటే అసహనం వచ్చేసి ఆఖరికి చెల్లెలు అని కూడా చూడకుండా పచ్చ చీర కట్టుకొని అక్కడికి ఎక్కడికో పోయింది ఇక్కడికి అనే కామెంట్లు మొదలుపెట్టాడు.